హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V cooks one seven అండి. ఇక త్వరలోనే శ్రావణ మాసం స్టార్ట్ అవబోతోంది కదండి. అమ్మవారికి మనం నైవేద్యంగా పులిహోరను చేస్తూ ఉంటాము. సో నేను మొదటి ప్రసాదంగా పులిహోరను చూపించాలనుకుంటున్నాను. నా స్టైల్లో నేను చూపించే కొలతల్లో ఒక్కసారి మీరు కూడా అందరూ ట్రై చేసి నైవేద్యంగా ఒక్కసారైనా పెట్టండి, చాలా బాగా కుదురుతుందండి. సో ఇంకా మనం ప్రొసీజర్ని చూద్దామండి. ఖచ్చితంగా ఇలా అడుగు మందంగా ఉండే పెనాన్ని తీసుకోండి. పెనం మందంగా ఉన్నిందనుకోండి, మీకు గింజ గింజ వరకు లోపలి వరకు ఫ్రై అవుతుంది. చూడండి, ఒక నేను చిన్న గిన్నెను తీసుకున్నాను. అందులో సగం వరకు అంటే రెండు పెద్ద స్పూన్లు ధనియాలు తీసుకుంటున్నానండి. కొంచెం నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఎప్పుడు అందరూ వేసేది ఇదే గింజలే, ఇదే పప్పులే అండి. కానీ చేసే తీరులోనే ఉంటుందండి మ్యాజిక్ మొత్తం. టేస్ట్ ఎలా కుదురుతుందనేది మీరు ఈ వీడియోలో చూడండి. ధనియాలు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు మీకు త మీ కారానికి తగినట్లుగా వేసి బాగా ఫ్రై చేసి అది కూడా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, రెండు పెద్ద స్పూన్ల పచ్చిశనగపప్పును తీసుకొని అవి కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి తొందరగా కలర్ వస్తుంది, గింజ లోపలి వరకు ఫ్రై అవ్వదు. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు అప్పుడు మీరు మినప్పప్పును తీసుకొని అది కూడా వేసి ఫ్రై చేసుకోండి. ధనియాలు కొంచెం క్వాంటిటీ ఎక్కువే ఉండాలండి ఈ రెండింటితో పోలిస్తే. అంటే మీరు రెండు పెద్ద స్పూన్ల ధనియాలు తీసుకున్నారనుకోండి, ఒకటి ముప్పావు స్పూను పచ్చిశనగపప్పును తీసుకోండి, ఒకటిన్నర స్పూను ఉద్దిపప్పును తీసుకోండి. అలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని నేను సపరేట్గా ఫ్రై చేస్తున్నానండి. పావు స్పూన్ కూడా కాదండి, చాలా తక్కువగా మెంతులు, ఒక చిటికెడు మెంతులు, పావు స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదే అండి మ్యాజిక్ అన్నాను కదా. మనం అన్నిటినీ కలిపి వేయించామనుకోండి, ఒకటి బాగా ఫ్రై అవుతుంది, ఒకటి కొంచెం తక్కువ ఫ్రై అవుతుంది. కొంచెం ఓపిక్గా ఒక్కో ఇంగ్రీడియంట్ని సపరేట్గా ఫ్రై చేసుకుంటే చాలా మంచి అరోమాటిక్ వస్తుందండి. జీలకర్ర కూడా ఫ్రై చేసేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇవి నువ్వులండి, నల్ల నువ్వులు తీసుకున్నాను నేను ఇక్కడ. నువ్వులతోనే అన్నమాట మనకి పులిహోర మంచి టేస్ట్ వచ్చేది. మీరు రెండు ఫుల్ స్పూన్లు వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. రెండు స్పూన్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేయండి. అది తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి మాడిపోకుండా ఉండడం కోసం హీట్ బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. అందుకు నేను అక్కడ ఎండు కొబ్బరిని ఒక రెండు స్పూన్లు వేశాను. రెండు కలిపి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకొని అది కూడా తీసి పక్కన ఉంచుకోండి. కొంచెం కరివేపాకు వేసానండి. ఆ పెనం హీట్కి బాగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు మీరు ఫ్లేమ్ ఆఫ్ చేసేసేయచ్చు.
చూడండి, చింతపండు ఇక్కడ నేను వంద గ్రాముల వరకు తీసుకొని బాగా నీళ్ళల్లో వేసి ఒక గంట పాటు నానబెట్టానండి. అప్పుడే మనకు బాగా గుజ్జు అనేది బాగా వస్తుంది. బెల్లం అంత పట్టదండి, అందులో కొంచెమే వేస్తాను, మీకు చూపించడానికి అలా పెట్టాను. ఈ విధంగా బాగా నలుపుకొని చింతపండుని మనం ఫిల్టర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఏమైనా అందులో చిన్న చిన్న చెత్త అది ఉంటే వచ్చేస్తుంది, నార కానీ అలాంటిది. పెనంలో కొంచెం ఆయిల్ వేసుకుని మనం చింతపండుని బాగా ఉడికించి పెట్టుకోవాలండి. ఇందులోనే మీరు పోపు వేసేసారనుకోండి, తినేటప్పుడు మెత్తగా ఉంటాయి గింజలు. కాబట్టి ఇక్కడ పోపు వేయకుండా పచ్చిమిరపకాయలు, పసుపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పల్పంతా వేసేసుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకోండి. చూడండి, బెల్లం మొత్తం వేయలేదు, ఒక చిన్న ముక్క వేసానంతే. ఏమంటే ఆ పులుపుని కొంచెం బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. మీకు ఇష్టం లేకపోతే ఈ ఒక్క ప్రాసెస్ని స్కిప్ చేసేసేయండి. చూడండి, పది పన్నెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా చిక్కబడుతుంది. అలా ఉడికితేనే మీకు ఆ పచ్చి వాసన అనేది ఉండదు, చాలా బాగుంటుంది, స్టోర్ కూడా ఉంటుందండి ఈ విధంగా చేసి పెట్టారంటే మీరు. ఇప్పుడు మనం ఇందాక అన్నీ ఒక్కొక్కటి సపరేట్గా వేయించుకున్నాం కదండి. చూడండి, ధనియాలు, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, మిరియాలు, ఇదేమో ఎండు కొబ్బరి, నువ్వులు అండి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకొని మిక్సీకి పట్టేసుకోండి. సేమ్ ఈ రకంగా మీరు చేశారంటే మీకు మంచి కాంప్లిమెంట్స్ దొరుకుతాయండి. గుళ్ళో చేయించుకొని తెచ్చారా అంటారు ఖచ్చితంగా. నాకు కూడా అలాంటి కాంప్లిమెంట్సే వచ్చాయండి, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ కొలతల్లో ఒక్కసారి మీరు ట్రై చేయండి, చేసి కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా ఫైన్గా పౌడర్గా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం బజార్ నుంచి తెచ్చే పులిహోర పొడిని కూడా మీరు ఎప్పుడూ తీసుకోరండి, అంత బాగా కుదురుతుంది. ట్రస్ట్ మీ అండి, చాలా బాగా వస్తుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఆరేసరికి ఇంకొంచెం గట్టిపడిపోయింది అన్నము. మీకు కొంచెం చూపించడానికని ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు రైసు బాయిల్ చేసి చల్లార్పి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు తిరగవాత వేసుకోవాలండి. ఇప్పుడు వేసామనుకోండి పప్పులు తినడానికి బాగా క్రంచీగా ఉంటాయి. కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు దోరగా ఫ్రై చేసుకోండి, మంచి కలర్ వచ్చేంత వరకు.
ఇప్పుడు ఇందులో కొంచెం కాజు, కొన్ని గ్రౌండ్ నట్స్ పలుకుల్ని వేసుకుని అవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బాగా వేగాలండి పప్పులు ఎప్పుడు. ఒక రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలని కట్ చేసి ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం ఇంగువ. ఇంగువ మీరు పైనుంచి కొంచెం వేస్తే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. బ్రాహ్మణులు కూడా మెచ్చాల్సిందే అండి ఈ పులిహోరని, నిజంగా అండి చాలా బాగుంటుంది. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మీరు ఆ రైస్కి తగ్గట్టు ఒక స్పూన్ వేసుకొని బాగా ఆయిల్లో మరొక్కసారి బాగా ఫ్రై చేసేసేయండి. చూడండి, ఈ విధంగా గట్టి పడిపోయింది. ఇప్పుడు ఆ పౌడర్ని కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకోండి, మీ రైస్కి తగినట్టు అండి. అది కొంచెం తక్కువైందనుకోండి మళ్ళీ వేసుకోవచ్చు, ఒకేసారి మీరు ఎక్కువగా వేసేయకండి. ఉప్పు తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, మసాలా పౌడర్ తక్కువైనా మళ్ళీ ఒక స్పూన్ తిరగమాతలాగా వేసుకొని కలుపుకోవచ్చు అండి, దానికి ఏం టెన్షన్ లేదు. ఎక్కువగా వేయడం కంటే ఎప్పుడు తక్కువ వేసి కలుపుకోవడమే చాలా మంచి తీరండి అది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మనం కలిపేసుకోవడమే అండి, ఇంకా బాగా పట్టేటట్టుగా. ఇందులో చింతపండు బాగా వేసాం కాబట్టి ఇంక మళ్ళీ మీరు పైనుంచి నిమ్మరసం ఏం కలపకండి. మొత్తం రైస్కి బాగా పట్టేలాగా నలుపుతూ కలిపేసుకోండి. మీకు సేమ్ గుళ్ళో దొరికే ప్రసాదం లాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ కొలతల్లో ఒకసారి ట్రై చేయండి మీరు. పులిహోర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా తినేస్తారు. నేను ఒకసారి మా ఇంట్లో ఒక చిన్న అకేషన్కి చేసుకుని తీసుకెళ్ళానండి. గుళ్ళో చేయించి తీసుకొచ్చారా అని అడిగారు, చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా అలాంటి కాంప్లిమెంట్సే దొరకాలని నేను ఒక్కసారి మీకు వీడియో చేశానండి. అంతే అండి, ఇంకా మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేసేయండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా బాగుందో. Thanks for watching అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Take care, bye.